నమస్తే, మీ యర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. రాజకీయాల లోపల హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి అనడానికి నిదర్శనం గువ్వల బాలరాజు గారి రాజీనామా. గువ్వల బాలరాజు అయితేనేమి, బొంతు రామ్మోహన్ అయితేనేమి, బాల్కసుమన్ అయితేనేమి, గాదరి కిషోర్ అయితేనేమి, ఇటువంటి అత్యంత మామూలు విద్యార్థి నాయకులు, సాధారణులను కూడా ప్రజాప్రతినిధులుగా చేసినటువంటి ఘనత kcr గారికి దక్కింది. వీరి యొక్క పోరాట పటిమను చూసి ఉద్యమకాలం లోపల వీరు భవిష్యత్ తెలంగాణ లోపల నాయకులు వీళ్ళని తీర్చిదిద్దాలని వీళ్ళకి మంచి అవకాశాలు ఇచ్చి చాలా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అయితే మానవతా రాయి, ఇప్పుడు నేను ఎన్ఆర్ఐ కమ్యూనిటీ, నేను యువ నాయకుడు సోమశేఖర్ రెడ్డి, ఇటువంటి అందరినీ కూడా వాడుకొని ఎట్లా వదిలేసారో మీరు చూసారు. కానీ బీఆర్ఎస్ పార్టీ లేదు. మిమ్మల్ని అందరికీ కూడా మీకు ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేదు, ఆర్థిక వనరులు లేవు, అయినా కూడా kcr గారు మిమ్మల్ని ప్రజాప్రతినిధులు చేశారు. మిమ్మల్ని ఏకంగా బాలరాజు గారు మీకు ఏం తక్కువ చేశారు, రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశారు, ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించారు. ఇప్పుడు కదా మీరు గురుదక్షిణ తీసుకోవాల్సిన టైము, ప్రతిపక్షం ఉన్నప్పుడు కదా kcr గారు అంత అంత మంచి అవకాశం ఇచ్చి మీకు గుర్తింపునిచ్చి రాష్ట్రంలో గుర్తుపట్టే నేతగా మిమ్మల్ని తీర్చిదిద్దితే మీరు ఇప్పుడు కదా మీ పోరాట పటిమ చూపించేసి గురువుకు దక్షిణ తీర్చుకునేది. ఎప్పుడు అధికారమే కావాలా? ఒక్క ఐదేళ్ళు అధికారం లేకపోతే తట్టుకోలేరా? ఇప్పుడు కదా మీ ప్రతిభను చూపించాల్సింది. చాలామంది నాయకులు ప్రతిపక్షంలో ఉండడానికి ఇష్టపడతారు, ఎందుకంటే వారి యొక్క పోరాట పటిమ అప్పుడు పబ్లిక్ తెలుస్తుంది, అబ్బా ఏం పోరాడుతున్నాడని. ఇది కదా మీకు ఎంత మంచి అవకాశం ఉండేనంటే కొండారెడ్డిపల్లిలో స్వయంగా ముఖ్యమంత్రి గారి సోదరులు పెట్టినటువంటి ఇబ్బందులు తట్టుకోలేక ఒక వృద్ధుడు మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకుని వెల్ డాక్యుమెంటెడ్ ఒక లెటర్లు రాసి గో ఇవి వాళ్ళు పెడుతున్నటువంటి ఇబ్బందులు తట్టుకోలేక చనిపోతున్నాను. మరి దాన్ని దాన్ని ఎందుకు అటెంప్ట్ చేయలేదు మీరు? ఎంత మంచి అవకాశం మీకు ఇది. పబ్లిక్లకు దాన్ని తీసుకెళ్ళేసి ఆ యొక్క వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాల మీద మీరు పోరాటం చేయడానికి ఎంత మంచి అవకాశం ఉండే. చిక్కుడు వంశీకృష్ణ అక్కడ ఎన్ని కేసులు పెడుతున్నాడు, కార్యకర్తను ఎంత ఇబ్బంది పెడుతున్నాడు, మీరు ఏనాడైనా పోరాటం చేశారా? సైలెంట్ అయిపోయారు. అంటే పవర్లో ఉంటేనో ఓ ఎగిరెగిరి పడతారు, పవర్ లేకపోతే సైలెంట్ అయిపోతారా? ఇదా ఒక మంచి యంగ్ లీడర్ కదా, నిన్ను చూసి మేము మాలాంటి వాళ్ళు అనుకునేది అబ్బా ఏం ఫైర్ ఉంది మనిషిలో అని. ఇదా మీ ఫైరు? అధికారం ఉంటేనే ఫైరా? స్వయం ప్రకాశితాలు కాదా? ఎంతసేపు ఎవరన్నా ఒకరు మీకు వెలుతురు ఇయ్యాల్సిందేనా? మీకు మీరు పోరాటం చేయరా? మరి ఆ ఫైర్ అంతా ఎక్కడ పోయింది? అధికారంలో బాగా ఎగిరిపడారు కదా మీరు. ఇవాళ కదా మీరు గురు గురువు గారు మీకు రాజకీయంగా భిక్ష పెట్టినట్టు kcr గారికి మీరు వెన్ను దన్నుగా ఉండి మీరు చేయాల్సింది. ఇప్పుడు పారిపోతారా? ఇదా నల్లమల్ల పౌరుషం? నువ్వంటే నల్లమల్ల అని మీ ముఖ్యమంత్రి, మీ ప్రాంతానికి చెందిన ముఖ్యమంత్రి గారు మీరు చెప్తారు కదా, ఇదా నల్లమల్ల ప్రాంతం యొక్క పౌరుషం? ఇట్లా పారిపోవడమా? పోయి ఏం చేస్తారు బీజేపీలకి? చూడలేదా? బీజేపీలో అసలు దళిత నాయకులకి ఏమైనా ఉంటుందా? బంగారు లక్ష్మణు బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఉండే, లక్ష రూపాయలు లంచం తీసుకున్నాడు నెపం పెట్టేసి ఆయన ఎక్కడ ఎట్లా తొక్కేసారో చూడలేదా? బీజేపీలో బీజేపీలోకి పోయినటువంటి ఈటల రాజేందర్ గారి పరిస్థితి ఎట్లున్నది? ఈటల రాజేందర్ గారు ఎన్నోసార్లు ఉటంకించిండు, ఏమని?
ఒక పార్టీలో కొన్ని దశాబ్దాల పాలన ఉన్న తర్వాత ఎప్పుడు కూడా పార్టీ మారకూడదు, నేను చేసిన పెద్ద పొరపాటు అని ఫీల్ అయ్యాడు ఆయన. ఆయన ఎన్ని బహిరంగంగా వ్యక్తం చేసిండు. ఆయన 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 యొక్క చూడట్లేరు ఇవాళ ఆయన పడుతున్న ఇబ్బందులు చూడట్లేరా? బీజేపీలో స్వేచ్ఛ ఉండదు. మీ పక్కనే నాగర్ కర్నూలు చెందిన నాగం జనార్దన్ రెడ్డి కంటే పెద్ద నాయకుల మీరు. నాగం జనార్దన్ రెడ్డి గారు బీజేపీలో చేరి పట్టుమని రెండు నెలలు ఉండలేకపోయిండు. ఎందుకంటే అందులో స్వేచ్ఛ ఉండదు. వాళ్ళు రాపిచ్చిన స్క్రిప్ట్ మీరు చదవాలి, ప్రెస్ మీట్ పెట్టినా కూడా అందులో ఏం స్వేచ్ఛ ఉంటుంది? అంతా గుజరాతీ ట్రేడర్స్ పార్టీగా అది గుర్తింపు పొంది గుజరాత్ వాళ్ళ చేతుల్లో కబంధ కబంధ హస్తాల్లో చిక్కుకుపోయినటువంటి పార్టీ అది. దాంట్లో స్వతంత్రం ఉంటుందా? మీరు మాట్లాడే స్వేచ్ఛ ఉంటుందా? ఇక్కడ మీరు చేసే పోరాటం ఇమ్మీడియట్గా జూబ్లీహిల్స్ ఉన్న పార్టీ ఆఫీసులో కేసీఆర్ గారికి తెలుస్తుంది, బా గువ్వల బాలరాజు ఎంత పోరాటం. మీరు మీరు చేసే పోరాటం మీ మీ వీధిలో నుంచి కూడా పోదు. నేషనల్ పార్టీలో జాయిన్ అయితే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ దాకా పోతుంది. ఢిల్లీలో పోతే ముఖ్యమంత్రికి దిక్కు లేదు, మిమ్మల్ని ఎవడు పట్టించుకుంటాడు? కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరిన అంతే, బీజేపీ పార్టీలో అంతే, ఎవడు పట్టించుకుంటాడు మిమ్మల్ని? అటువంటి సొల్లుగాళ్ళు ఊరికే నిత్యం మారుతుంటే బండి సంజయ్, అరవింద్ అటువంటి వాళ్ళు వరుతూ ఉంటారు. వాళ్ళు జస్ట్ మీడియాలో వస్తూ ఉంటారు, వాళ్ళని కూడా ఎవడు పట్టించుకోడా? బీజేపీ పార్టీలో అసలు భవిష్యత్తు ఉంటుందా? మీ మీ కాన్స్టిట్యున్సీ పట్టుమని ఒక రెండు వేలు ఓట్లు వస్తాయి బీజేపీ పార్టీకి? అందులో పోయి ఏం చేస్తారు? ఏం ఉద్ధరిస్తారు? మీరే కదా దొంగలను పట్టించింది ఫామ్ హౌస్లో వాళ్ళు మిమ్మల్ని కొనాలని చూసిరని. మరి అటువంటి పార్టీలకు ఎట్లా పోతారు? కాంగ్రెస్ పార్టీ మీద మీరు పోరాటం చేసారు కదా. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక దగులుబాజు గవర్నమెంట్. కాంగ్రెస్ పార్టీకి ఇంకా భవిష్యత్తు ఉందా? ఇంకో ఇరవై ఏళ్ళ వరకు కాంగ్రెస్ పార్టీకి ఓటెత్తాడా? వాళ్ళు చేసినటువంటి చండాల పనులు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలు చేసి పడేశారు. ఉన్న జస్ట్ ఇరవై నెలల కాలం లోపల దాదాపు మూడు లక్షల కోట్ల అప్పులు పట్టుకొచ్చారు. ఒక ఇటుక పెట్టలే, ఒక బిల్డింగ్ కట్టలే. ఏం చేసిర్రని కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తారు? అంటే మీకున్న అవకాశాలు ఇప్పుడు మీరు కాంగ్రెస్లోకి పోవాలి, బీజేపీ పోవాలి. ఆ రెండు పార్టీలు చండాలమైన పార్టీలు, మన తెలంగాణ సమాజానికి పనికొచ్చే పార్టీలే కాదు. ఇక ఉన్నది మన ఇంటి పార్టీ, మీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది. ఆ పార్టీకి ఈ టైంలో మీరు వెన్నుపోటు పడుస్తారా? ఈటల రాజేందర్ గారు ఉదంతం చూశారు, బీజేపీలో చేరితే ఎట్లయిందో. నాగం జనార్దన్ రెడ్డి గారు ఉదంతం చూసిర్రు. పెద్ద దళిత నాయకుడు బంగారు లక్ష్మణ్ గారు రాజకీయ జీవితాన్ని ఎట్లా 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 వాళ్ళు ఛిద్రం చేసిరో చూసిర్రు. ఇవన్నీ చూసి కూడా బీఆర్ఎస్ పార్టీని ఈ టైంలో ఎట్లా వదిలిపెట్టాలనిపించింది? భవిష్యత్తు కనుచూపు మేరలో కనపడుతుంది కదా. ఇంకో రెండేళ్ళు అయితే బీఆర్ఎస్ వంద కొంత సీట్లు వంద సీట్లు మినిమం గెలుచుకుంటుంది. ప్రజలు కేసీఆర్ కేసీఆర్ అని ఆక్రోశిస్తున్నారు, తొందర రా నానా నువ్వని, ఎందుకంటే మా భవిష్యత్తు మొత్తం ఆగమైపోయిందని. ఇటువంటి టైంలో మీరు వెళ్ళిపోతారా? ఇంక మీరే రివ్యూ చేసుకోండి, ఇప్పటికైనా రెక్టిఫై చేసుకోవచ్చు. ఇప్పటివరకు మీరు అధినేత మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు, పార్టీ పట్ల విధేయంగానే మాట్లాడుతున్నారు. ఒకసారి రివ్యూ చేసుకొని కేసీఆర్ గారిని కలవండి, కేటీఆర్ గారిని కలవండి, హరీష్ రావు గారిని కలవండి. మిస్టేక్ చేస్తే రాజకీయం కొన్ని తప్పటడుగులు పడతాయి, దాన్ని రెక్టిఫై చేసుకునేటువంటి అవకాశం ఉంది. అధినేత దగ్గర తీసుకుంటారు. వద్దు, తప్పటడుగులు వేయొద్దని నేను చెప్తున్నాను మీకు. ఇప్పటికైనా మీరు తీసుకునే నిర్ణయం మాత్రం చాలా తప్పు నిర్ణయం. రాజకీయంగా మీకు అది సమాధి. మీరు కనుక ఇదే నిర్ణయాన్ని కట్టుబడి రాజకీయంగా అది సమాధి అవుతుంది. ఒక స్నేహితుడిగా మీకు నేను తెలుసు, ఒక స్నేహితుడిగా మీకు అప్పీల్ చేస్తున్నా, అధినేతను కలివి నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. భవిష్యత్తు లేదు. వేరే పార్టీలో ఎల్ల చేరినా కూడా మీకు లేదు. మీరు ఒక దళిత యువ యువ నాయకులు, మీకు మంచి భవిష్యత్తు ఉంది. తప్పు నిర్ణయం తీసుకోవద్దు. జై తెలంగాణ.